Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ, మనకి ఏ కూర వేసుకుని తిన్నా తిని బుద్ధి కానప్పుడు ఇలా టేస్టీగా పల్లెటూరి పద్ధతిలో బెండకాయ జో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఓకేనండి. మరి ఈ బెండకాయ పచ్చడి తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాము. ముందుగా బెండకాయల్ని మనము ఒక ఇరవై బెండకాయలు తీసుకోండి, ఒక నాలుగైదు టమోటాలు తీసుకోండి, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు బెండ బెండకాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి, టమోటాలు కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు. ఎక్కువ ప్రాసెస్ అయితే లేదండి, చాలా తక్కువ ఖర్చుతో రుచి ఎక్కువతో కడుపు నిండా భోజనం చేయొచ్చండి. ఈ పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ పచ్చడి తిన్నట్లయితే మనం హాయిగా భోంచేసి లేయొచ్చండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ముందు ఈ బెండకాయల్ని కట్ చేసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, ఒక స్పూను ధనియాలు వేసుకోండి, ఒక నాలుగైదు మెంతి గింజలు వేసుకోండి. ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. పచ్చిమిర్చిని వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. మిరపకాయలు బాగా వేగాలి. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే కాలంలో పాతకాలం బెండకాయ పచ్చడి. ఇది రోట్లో దంచుకున్నట్లయితే టేస్ట్ మరింత పెరుగుతుందండి. మనం మిక్సీలో వేసే కంటే రోట్లో దంచి చూడండి టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు మీ ఇంట్లో బెండకాయలు ఉన్నప్పుడల్లా ఇలాగే బెండకాయ పచ్చడి చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇంకా నాలుగు ముద్దలు కలగానే తింటారండి. మామూలుగా మీరు తినే కన్నా కూడా ఈ పచ్చడితో ఎగస్ట్రాగా నాలుగు ముద్దలు తింటారండి, అంత బాగుంటుంది. నేను చేసిన విధంగానే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము.
రోటి పచ్చడి కాబట్టి ఇలా రోట్లో వేసుకోండి. మనము ఈలోపు ఇవి దంచుకుంటూ ఉంటామండి, నలుగుతూ ఉంటాయి. ఈ లోపల టమోటాలని బాగా వేయించుకుందాము. ఇలా దంచుకోవాలండి, టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు ఒక అర నిమ్మ చెక్క వేసుకోండి. స్పైసీగా ఉండాలి కాబట్టి ఎక్కువ పులుపుని వేసుకోకండి. చూడండి, బెండకాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసినట్లయితే మనకి టమోటాలు బెండకాయలు బాగా మగ్గుతాయండి. ఇందులోనే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. చూడండి, మనకి పది నిమిషాల తర్వాత అయితే ఇలా బాగా మగ్గిపోయాయండి. ఇవి తీసి రోట్లో వేసి దంచుకుంటున్నామండి. ఈ తర్వాత తిరగమాతని రెడీ చేసుకుంటామండి. ఇలా దంచుకోవాలండి. కొంచెం స్లోగా దంచుకున్నట్లయితే మనకి కళ్ళల్లో పడకుండా ఉంటుందండి. మనం గట్టిగా దంచినట్టయితే కళ్ళు మండుతాయి కళ్ళల్లో పడినప్పుడు. ఇలా దంచుకుందాం. ఈలోపు తిరగమాతని రెడీ చేసుకుందామండి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందాము. ఆయిల్ని వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడి అయిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకోండి. ఆవాలు బాగా సౌండ్ వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇలా ఆవాలు వేగాక కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు పోపు అయితే చూడండి బాగా పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు బెండకాయ తొక్కు పచ్చడి రెడీ అవుతుంది కాబట్టి ఇలా ఒక ఆనియన్ని ఈ బెండకాయలో వేసుకొని అలా కచ్చా పచ్చాగా దంచుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది.
బెండకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. మనము పోపులో ఈ పచ్చడిని వేసుకుందాం. చూడండి, రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము తిరగమాత పెట్టాం కదండి, తిరగమాతలో వేసుకుందాం. స్పైసీ స్పైసీగా బెండకాయ తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా వేడి అన్నం ఈ రోట్లో కలుపుకొని తిన్నట్లయితే మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా రోటుకున్న పచ్చట్లో కలుపుకొని తింటే టేస్ట్ అమోఘంగా ఉంటుందండి రోటి పచ్చడి. ఇలా చూడండి, పల్లెటూరి పచ్చడి కమ్మదనం. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ వదలరండి, అంత బాగుంటుంది. వావ్, అబ్బా ఘాటు అయితే సూపర్గా ఉందండి. స్పైసీగా కారంగా ఉంది, పులుపు ఉంది, ఉప్పు ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కాకుంటే మామూలు అప్పుడైతే ఒక తాటాకు చేప కానీ నంచుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మనం తినకూడదు కాబట్టి ఇలా స్పైసీగా ఘాటు ఘాటుగా తిందామండి. ఓకేనండి.